పినాకిని లైన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఈ రోజు సాయంత్రం నాలుగు వార్డుల ఇన్ఛార్జ్ భాను శ్రీ తమ వార్డుల నందు డస్ట్ బీన్స్ కావాలని కోరడంతో పినాకిని లైన్స్ క్లబ్ మెంబర్స్ ఆరు డస్ట్ బిన్స్ సురేష్ కు అందించడం జరిగింది. వీటి స్పాన్సర్గా శుభమస్తు షాపింగ్ మాల్ భయ్యా రవి, చాటకొండు వెంకటేశ్వర్లు, సుబ్రహ్మణ్యం, జవిఆర్ మురళి తెలిపారు. ఈ కార్యక్రమంలో పినాకిని లైన్స్ క్లబ్ ప్రెసిడెంట్ శేషాద్రి సుధీర్, పినాకిని లైన్స్ క్లబ్ secretary మెంటాశరత్ పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నంది మండలం భానుశ్రీ గారు ఈ యొక్క మున్సిపాలిటీ డస్ట్బిన్స్ని మన అడిగారు మన పినాకిని లయన్స్ క్లబ్ని. దానికి సంబంధించి మన పాస్ట్ ప్రెసిడెంట్ మురళీ గారు ఈ యొక్క క్లబ్లో ఈ యొక్క ప్రోగ్రామ్ని మనం మోటివేట్ చేస్తాము అని చెప్పి తెలియజేశారు. మనం క్లబ్లో సభ్యుల్ని అడగడం జరిగింది. దానికి సంబంధించి ఆరు డస్ట్బిన్లని ఈరోజు ఈ యొక్క అజయ్ గారు, సురేష్ గారికి మేము అందజేస్తున్నాము. దీనికి స్పాన్సర్గా లయన్ భయ్యా రవి గారు, శుభమస్తు షాపింగ్ మాల్, రెండు డస్ట్బిన్లు ఇవ్వడం జరిగింది. లయన్ రుక్మిణి సిల్క్స్ జేవిఆర్ షాపింగ్ మాల్ అధినేత లయన్ మురళీ గారు ఒక డస్ట్బిన్, అలాగే కళ్యాణి హార్డ్వేర్స్ లయన్ చాటగొండు వెంకటేశ్వర్లు గారు ఒక డస్ట్బిన్ ఇవ్వడం జరిగింది. అలాగే శారదా క్రియేషన్స్ అయినటువంటి మన లయన్ మెంబర్ లయన్ సుబ్రహ్మణ్యం, పాప సుబ్రహ్మణ్యం గారు ఒక డస్ట్బిన్, అలాగే మేము కూడా ఒక డస్ట్బిన్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి లయన్ మురళీ గారు మరియు లయన్ చాటకొండ వెంకటేశ్వర గారు హాజరవడం జరిగింది. ధన్యవాదాలు.
Lions club of Nellore Pinakini past president, నా పేరు లయన్ జేవి మురళి. మన నెల్లూరులో నాలుగు వార్డుల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మాజీ మేయర్ అయినటువంటి నందిమండలం భానుశ్రీ గారు ఆ వార్డులలో అవసర నిమిత్తం డస్ట్ బిన్లు అడగడం జరిగింది. మన లయన్స్ క్లబ్కి రిక్వెస్ట్ పెట్టాము మేము. సో మనం అడిగి అడగంగానే మన మెంబర్స్ ముందుకు వచ్చి ఒక ఆరు డస్ట్ బిన్లు ఇవ్వడం జరిగింది. సో అవన్నీ కూడా ఈరోజు దానికి సంబంధించినటువంటి వ్యక్తికి మేము ఈరోజు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము ఇక్కడ. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.